నవగ్రహ అనుగ్రహ వైభవ మహామందిరం. ఇది మొత్తం ఒక ఐదు ఎకరాల స్థలములో ఏర్పడబోతోంది ఈ క్షేత్రం. ఆ ఐదు ఎకరాలలో కూడా ఆ చక్కని వాతావరణము, కొన్నాళ్ళు ఉండి తపస్సు చేసుకోవడానికి వీలుగా కూడా చిన్న చిన్న కుటీరాల ఆవాసాలు కూడా అక్కడ ఏర్పాటు చేయబడతాయి. చక్కగా తపస్సుకు కూడా అనుకూలంగా కొన్ని ప్రదేశాలు ఏర్పాటు చేయబడతాయి. అంతేకాకుండా నవగ్రహాలకు సంబంధించిన వృక్షాలు కొన్ని ఇప్పటికే ఆ వృక్షాలు కొన్ని పెట్టబడ్డాయి. ఆ వృక్షాల యొక్క స్థాపన జరిగింది, అవి వృద్ధి చెందుతున్నాయి. కాబట్టి గ్రహరూపముగా ఆరాధన, వృక్షరూపంగా ఆరాధన, హోమరూపంగా ఆరాధన, అదేవిధంగా వివిధమైన క్షేత్రాల నుంచి వివిధములైనటువంటి ప్రదేశాల నుంచి వచ్చే గోవులు కూడా గ్రహాలకు అనుకూలమైనటువంటి రంగులతో వస్తాయని నేను భావిస్తున్నాను. అలా కాబట్టి అలాంటి గోవులు, గ్రహాలు, వృక్షాలు, ఒక పవిత్రమైనటువంటి హోమ కుండాలు, ఇవన్నీ కూడా ఒక అపూర్వ చారిత్రకమైనటువంటి అంశముగా ఇవన్నీ ఏర్పడబోతున్నాయి. కాబట్టి ఈ వీటిని అన్నిటినీ కూడా మనము అచిరకాలంలో దర్శిస్తాం. నేను ఈ ప్రాంతాన్ని చూచి చాలా ఆనందాన్ని పొందాను. ఆ అనుభవం అందరికి కూడా కలగాలి అని కోరుతున్నాను.
ప్రతి మనిషికి నవగ్రహములు మంచి చెడులను చూపిస్తాయి. మనిషి జీవనం నవగ్రహాలపై ఆధారపడి ఉన్నది కనుక తొమ్మిది గ్రహాలకు తొమ్మిది ఆలయాలు అందరికీ అందుబాటులో ఉండాలని లోక కళ్యాణం కోసం సద్భావనతో nuziveedu పట్టణంలో నిర్మాణం కొనసాగుతున్నది. భక్త మహాశయులందరూ స్వయముగా వచ్చి కల్లారా చూసి ఆ నవగ్రహాల అనుగ్రహం పొందాలని కోరుకుంటూ మీ వంతు సహాయ సహకారాలు అందించాలని ఆశిస్తూ ఈ వీడియో చూసిన ప్రతి భక్తుడు తమకు తోచిన విధంగా ధన రూపేణా వస్తు రూపేణా సహాయం అందించాలని ప్రార్థిస్తున్నాము. ఇక ప్రతి నెల పౌర్ణమి అమావాస్య నాడు నవగ్రహాల హోమము, pratyangira హోమము, కాలభైరవ హోమము లాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి.
ఎవరైతే గ్రహ పీడలతో భయపడుతున్నారో, గ్రహాలకు శాంతులు మరియు పరిహారాలు చేసుకోవాలనుకుంటున్నారో ఆసక్తి ఉన్న భక్తులు మాకు సంప్రదించగలరు. అలాగే సహృదయంతో దైవ కార్యానికి దాతలు డబ్బులు పంపించవలసిన అకౌంట్ నెంబర్లు: సప్తగిరి గ్రామీణ బ్యాంక్, త్రిపుర సుందరి మృత్యుంజయ సతీ సమేత navagraha kshetram, account number five double zero double four three one seven six seven four, I F S C I D I B O S G B double zero one.